ఈరోజు ఆదోనిలో వేద వొకేషనల్ జూనియర్ కాలేజ్ అంటే, వొకేషనల్ జూనియర్ కాలేజ్ అంటే వృత్తి విద్యా కోర్సులను చెప్పేటువంటి కళాశాలని ఈరోజు పాత బ్రిడ్జి పక్కన తిమ్మారెడ్డి బస్టాండ్ దగ్గర ఆదోనిలో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. తమ్ముడు రాజారంగా గారు ఎంతో కాలంగా ఆ, మీడియాలో ఉంటూ, ప్రముఖ యూట్యూబర్ గా ఉంటూ, ఈరోజు విద్యను అందించాలని విద్యావేత్తగా మారుతున్న రాజారంగా గారికి ప్రత్యేకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, వాళ్ళ సొసైటీలో మిగతా వాళ్ళందరూ ఉన్నారు. నేను వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెబుతున్నాను. ఇవి రెండు సంవత్సరాల కోర్సులు ఇక్కడ చెప్తా ఉన్నారు. మూడు ప్రధానమైనటువంటి కోర్సుల్ని ఇక్కడ ఆ, ఈ కాలేజీ నుంచి ఆఫర్ చేస్తాను. ఒకటి వృత్తి, నేను చెప్పాను వృత్తి విద్యా కోర్సులు అని చెప్పాను. మామూలుగా అయితే బిఏలో, బీకామ్ లో, ఇంజనీరింగ్ లో అవి ఇవి చేస్తే డిగ్రీలు మాత్రమే వస్తాయి. తర్వాత వృత్తి కోసం రకరకాల శిక్షణ పొందాల్సిన అవసరం. ఉదాహరణకి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనుకోండి, ఇంజనీరింగ్ తర్వాత మళ్ళీ సాఫ్ట్వేర్ లో శిక్షణ పొందాల్సిన అవసరం ఉంటది. బిఏ చేసామనుకోండి, తర్వాత అకౌంట్స్ లోకి వెళ్ళి ఆడిటర్ దగ్గర పనిచేసి మళ్ళీ ఆ, తర్ఫీదు పొందాల్సి వస్తది. లేదా బిఏ కంప్యూటర్ చేసామనుకోండి, చదువు వస్తది, డిగ్రీ వస్తది, కానీ తర్వాత మళ్ళీ వెళ్ళి దాని మీద ఆ, కోర్సులు తీసుకోవాల్సి వస్తది. ఈ కాలేజీలో చెప్పే కోర్సులు, ఈ కోర్సు చదువుకుంటే వెంటనే ఉద్యోగం వస్తది, నేరుగా ఉద్యోగానికి పోగలిగినటువంటి శిక్షణ ఇస్తారు. మూడు ప్రత్యేకమైనటువంటి కోర్సులు ఇక్కడ చెప్తా ఉన్నారు. ఒకటి medical lab technician. Medical lab technician అంటే మనం రక్త పరీక్షలు కానీ, మూత్ర పరీక్షలు కానీ, లేకపోతే రకరకాల డాక్టర్ కు స- సంబంధమైన ల్యాబొరేటరీల్లో పనిచేసేటువంటి అవకాశం. ఎందుకంటే మనకు తెలుసు, మన ఆదోన్లో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో, దేశమంతా కూడా ల్యాబొరేటరీల అవసరం పెరిగి రోగాలు పెరిగినాయి. రోజు పొద్దున్న లేస్తే బ్లడ్ తీసుకొని ల్యాబ్ పంపించి షుగర్ ఎంత ఉంది, లేదా కొలెస్ట్రాల్ ఎంత ఉంది, అది ఎంత ఉంది, ఇది ఎంత ఉంది అని తెలుసుకునే అవకాశం ఉంటుంది. దాంట్లో ఆ టెస్ట్ చేసే మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ రెండు సంవత్సరాల కోర్సును ఈ కాలేజీలో ఇస్తా ఉన్నారు. అలాగే మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ అంటారు, అంటే నర్సులు. మహిళలు మనకు తెలుసు, ఏ హాస్పిటల్ పెట్టినా ఈ నర్సుల అవసరాన్ని గుర్తించి ఎంత ఎంతమంది నర్సులను తయారు చేసినా ఇంకా కొరత కనిపిస్తా ఉంది. ఆడబిడ్డలకి పదో తరగతి చదవ తర్వాత రెండు సంవత్సరాలు ఈ నర్సింగ్ కోర్స్ చేస్తే ఏదో ఒక హాస్పిటల్లో ఉద్యోగం దొరుకుతుంది, తన కాళ్ళ మీద తాను నిలబడే అవకాశం వస్తుంది. మూడోది ఫిజియోథెరపీ అంటారు. ఫిజియోథెరపీ అంటే ఎముకలకు సంబంధించిన కాలు బెణికింది, చెయ్యి పక్కకి వెళ్ళింది, కింద పడినాము, కాలు వాచింది, లేదా కాలు విరిగింది, దాని తర్వాత కట్లు కట్టిన తర్వాత కాలు కదిలించడం, ఎత్తడం, కిందడం తగ్గిపోతా ఉంది. అట్లాంటప్పుడు డాక్టర్ ఫిజియోథెరపీ చేసుకోమంటాడు. ఫిజియోథెరపీస్ట్ దగ్గరికి పోతే మనం ఆ ఎక్సర్సైజులన్నీ చేయించి ఆ మజిల్స్ అన్నిటిని కూడా, ఆ కండరాలన్నిటినీ కూడా రిలీవ్ చేస్తాడు, ఫ్రీ అయ్యేలాగా చేస్తాడు. ఈ రకమైన కోర్సు రెండు సంవత్సరాల కోర్సు. ఈ మూడు కోర్సుల్ని, ఒకటి మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్, రెండు మహిళల కోసం ఆడబిడ్డల కోసం నర్సింగ్ చేసేటువంటి కోర్సు, మూడోది ఫిజియోథెరపీ కోర్సు ఇస్తా ఉన్నాం. దాంతో పాటుగా రాజారంగ గారు చెప్తున్నారు, నేను తక్కువ ఖర్చులోనే ఇవన్నీ నేర్పిస్తానండి అని కూడా చెప్తున్నాడు. ఇది ఆధునిక చాలా అవసరం కూడా, ఎందుకంటే పేదవాళ్ళు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకోలేరు, ఎక్కడో సిటీలకు వెళ్ళి ఈ కోర్సులు చదవలేరు, కష్టంగా ఉంటది. తక్కువ ఖర్చుతో మన ఊర్లోనే ఒక గ్రామం నుంచో ఎక్కడి నుంచో పొద్దున వచ్చి సాయంకాలం దాకా ఈ ట్రైనింగ్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతే తెలియకుండానే రెండు సంవత్సరాలు గడిచిపోతుంది. రెండు సంవత్సరాల్లో డిగ్రీ వస్తది, కోర్సు సర్టిఫికేట్ వస్తది, దాంతో ఎక్కడో చోట ఉద్యోగం దొరుకుతుంది. కాబట్టి దీన్ని డెఫినెట్ గా ఇది ఆదోని ప్రజలకి, ఆదోని పేద విద్యార్థులు చదువుకోవడానికి, ఇది పదవ తరగతి తర్వాత ఎవరైనా చదువుకోవచ్చు. దీనికి మళ్ళీ డిగ్రీలు అక్కర్లేదు ఈ కోర్సులు చేయడానికి. పదవ తరగతి చదివితే గాని, ఇంటర్మీడియట్ చదివితే గాని, కొంతమంది డిగ్రీ అయిన తర్వాత కూడా చేస్తారు ఈ కోర్సు, ఎట్లన్నా చేయొచ్చు. కానీ మినిమం విద్యార్హత పదవ తరగతి మాత్రం ఉంటే సరిపోతుంది అని చెప్తా ఉన్నారు. నేను ఈ అవకాశాన్ని ఆదోని ప్రజలందరూ ఆ చుట్టుపక్కల ఆ ప్రాంతాల నుంచి, నియోజకవర్గాల నుంచి, కర్నూలు జిల్లా నుంచి అందరూ కూడా ఈ అవకాశాన్ని, ఇది బస్ స్టాండ్ కూడా చాలా దగ్గర అని చెప్తున్నాడు రాజారావు గారు, పాత బస్ స్టాండ్ పక్కనే ఉంటది. ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందే కోరుకుంటున్నాను. ఈ కాలేజీ మరింత అభివృద్ధి చెందాలని, ఇప్పుడే మొదలైన కాలేజీ ఇంతింతై ఒటుడి ఎంతై ఆ పెద్ద ఇన్స్టిట్యూట్ గా తయారవ్వాలని మా రాజారంగ గారు వాళ్ళ స్నేహితులందరూ కూడా పెద్ద కాలేజీలతో మరింత గొప్పగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.